మనం కింద పడుకుని ఆసనం చేద్దాం. దీనికోసమని మనం ఫస్ట్ బోర్లా తిరిగి పడుకుందామండి. శలభాసనం బేసిక్ లెవెల్. అసలు ఎవరికి పెద్దగా ఆసనం రాదు అనుకున్న వాళ్ళు ఇలా పడుకుని చేతులు లోపల పెట్టుకోండి గ్రాయిన్ కింద. నా కుడివైపు కాలుని ఎంతవరకు వీలైతే అంతవరకు పైకి లిఫ్ట్ చేసి hold the position. 1 2 3 4 5 6. అలాగే ఎడం వైపు కాలుని 1 2 3 4 5 6. అలాగే రెండు కాళ్ళని పైకి లిఫ్ట్ చేయండి. 1 2 3 4 5 6. ఇది ఒక పద్ధతి. రెండో వేరియేషన్, రెండు చేతులు ముందుకు చాపి కుడి చేయ ఎడమ కాలు. 1 2 3 4 5 6 డౌన్. అలాగే ఇంకో వైపుకి 1 2 3 4 5 6 డౌన్. ఇప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, చేయగల వాళ్ళు రెండు కాళ్ళు రెండు చేతులు. 1 2 3 4 5 6 డౌన్. కొంచెం సేపు రిలాక్స్ అవ్వండి. నా ఇంకొక వేరియేషన్ చేద్దాం. రెండు కాళ్ళు దగ్గర తెచ్చుకుని వెనకాల వేళ్ళను లాక్ చేసుకుని నీ గెడ్డం కాళ్ళు పైకి లిఫ్ట్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10 డౌన్. అలాగే ఇంకో వేరియేషన్ ఉంది. రెండు కాళ్ళు దగ్గర తెచ్చుకుని వేళ్ళని సైడ్కి వైడ్ ఓపెన్ చేసి పైకి లిఫ్ట్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10 డౌన్. దీంట్లోనే ఇంకొక వేరియేషన్ కొంచెం అడ్వాన్స్డ్గా ఉంటుంది. చేతులు లోపల పెట్టుకుని నా ఎడం కాలు మీద కుడి కాలు, కుడి కాలు కింద ఎడం కాలు ఇలా పెట్టుకుని లిఫ్ట్ చేసి హోల్డ్. 1 2 3 4 5 6 7 8 9 10. అలాగే ఇంకో వైపుకి 1 2 3 4 5 6 7 8 9 10. చూసారు కదా, సింపుల్ వేరియేషన్స్ ఆఫ్ శలభాసనం. ఇది చేయంగానే పొట్ట మీద అలిసిపోయినట్టు are pressure పడుతుంది. సో పొట్టలో గ్యాస్ ఉన్నా, యాసిడిటీ are ఇంకే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, డైజెషన్ ఇష్యూస్ ఉన్నా ఇది చాలా బాగా పనిచేస్తుంది. మజిల్స్ టోన్ అవుతాయి. మీరు చేసిన శలభాసనం ప్రతి వేరియేషన్ అబ్డామిన్ మీద ప్రెషర్ చాలా పడుతుంది. సో మజిల్స్ స్ట్రెంథనింగ్ అవుతాయి. అలానే బ్యాక్ పెయిన్ తగ్గుతుంది, సియాటికా తగ్గుతుంది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో రోజు ఇది ఎప్పుడు చేయాలి అంటే తెల్లవారుజాము చేయండి.